రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి అండగా ఉంటుందని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకి త్వరలోనే ఆర్థిక సహాయం ప్రభుత్వం అందించనున్నట్లు వివరించారు. కావలిలోని ఆటో డ్రైవర్లు చాలా మంచివారని, వారికి ఏ సమస్య వచ్చినా తాను అండగా ఉంటానని వివరించారు.
అదేవిధంగా రేపటి 4వ తేదీన దాదాపు 1,50,000 మందికి ఈరోజు ఆటో డ్రైవర్లు త్యాగం చేశారు. నిన్నటి రోజున మన ఎలక్షన్లో కష్టపడ్డారు అందరూ కూడా. కావల్లో కూడా ముఖ్యంగా ఆటో వాళ్ళు అందరూ కూడా నాకు ఎలక్షన్లో మంచి ధైర్యాన్ని ఇచ్చారు. ప్రతి ఒక్క ఆటో ఎక్కిన ప్రతి వ్యక్తిని కూడా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి వేయండి అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రచారం చేశారు. అందులో నేను కూడా వాళ్ళకి రుణం తీర్చుకోవాలి కాబట్టి నేను ఎమ్మెల్యేని వెంటనే మొట్టమొదటి పోలీసు అధికారులతో రివ్యూ చేసినప్పుడు మొట్టమొదటి చెప్పింది, ఏ ఒక్క ఆటో డ్రైవర్ని యూనియన్ యూనిఫామ్ పేరుతోనో లేదంటే ఓవర్లోడ్ పేరుతోనో ఇబ్బందులు పెట్టొద్దు, ఒక్క వ్యక్తి మీద కేసు పెట్టినా నేను వచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోవాల్సి వస్తుందని చెప్పి ఆటో వాళ్ళకి ధైర్యం ఇచ్చి, వాళ్ళందరూ కూడా చిరు వ్యాపారస్తులు, డొక్కాడితే గాని కష్టపడితే గాని డొక్కాడినటువంటి పరిస్థితి. రోజంతా రోడ్డు మీద జగన్ వేసిన రోడ్ల మీద కుదుపుల్లో ఈ రోజు సాయంత్రానికి ఒళ్ళు నొప్పులతో కుటుంబాన్ని పోషించుకోవడానికి రోజుకి 500 రూపాయలు సంపాదించుకోవడానికి ఒకవైపున ఆటోను పణంగా పెట్టుకుని కొత్త ఆటో 6 నెలల కల్లా కొల్లైపోతున్నా, శరీరం కొల్లైపోతున్నా, కుటుంబ పోషణ కోసం ఆటో డ్రైవర్లు కష్టపడితే వాళ్ళకి అండగా పెద్దన్నగా నేను అండగా ఉండాలనే ఉద్దేశంతోనే కావలిలో ఒక మార్గం తీసుకొచ్చా. ఏ ఒక్క ఆటో వాడిని తాగితే తప్ప, లైసెన్స్ లేకుండా ఉంటే తప్ప, ఈ రెండు తప్ప మిగతా ఏ ఒక్క దాంట్లో కూడా ఏ ఒక్క ఆటో డ్రైవర్ని ఇబ్బంది పెట్టడానికి లేదు. రోడ్డు మీద ఎక్కడ పెట్టుకున్నా ఎక్కడ ఆపుకున్నా దయించి వాళ్ళని ఆటో డ్రైవర్ని ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళని ప్రజల్ని గమ్యానికి ఇన్ టైంలోనే ప్రజల్ని గమ్యానికి తీసుకుపోయేటువంటి డ్రైవర్లు ఆటో డ్రైవర్లు కావల్లో. అందులో కావల్లో ఏ ఒక్క ఆటో ఎక్కినా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఒక ప్రిన్సిపల్స్ కి ఒక సిద్ధాంతాన్ని కట్టుబడే వ్యక్తి. బ్యాగ్ మర్చిపోయినా గౌరవంగా పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నారు. ఎక్కడ కూడా అసాంఘిక వ్యక్తి వ్యవహారంగా ఒక్క ఆటో డ్రైవర్ కూడా చేయనటువంటి ఉంది ఏదంటే అది కావలి నియోజకవర్గం ఆటో డ్రైవర్లు. అందుకోసం వాళ్ళకి ఎప్పుడు కూడా నేను అండగానే ఉన్నా. రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం యువనాయకుడు అయినటువంటి లోకేష్ ఆధ్వర్యంలో దాదాపు 1,50,000 ఆటో డ్రైవర్లకి రేపటి రోజున వాళ్ళందరూ కూడా నిధులు ఇవ్వబోతున్నా. అతి తొందరలో దాన్ని కూడా ఒక పండుగ వాతావరణంలో కావలిలో ఆటో డ్రైవర్లు అందరినీ కూడా పిలిచి ఆ చెక్కులు పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించబోతున్నాం. నిరంతరం కూడా పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వృద్ధ ముసలి వరకు కూడా నిరంతరం వాళ్ళ అభ్యున్నతి కోసం పాటుపడే ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, మీరేసిన ఓటు సద్వినియోగం కాకుండా నిరంతరం కావలి అభివృద్ధి కోసం, కావలిని పెంపుదల కోసం, కావలి ప్రజల ఔన్నత్యం కోసం, కావలి కోసం నిరంతరం కూడా కావ్య కృష్ణారెడ్డి కష్టపడుతూనే ఉంటానని కూడా మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ.